ప్రభుత్వ అనుమతి లేకుండా ఇసుక మట్టిని అక్రమంగా తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కాల్వ శ్రీరాంపూర్ తహసీల్దార్ పాషా అన్నారు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ తహసీల్దార్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు మానేరు హుజెన్మియా వాగు నుంచి కొంతమంది ట్రాక్టర్ యజమానులు ఇసుకను తరలించి గ్రామంలో డంపులు ఏర్పాటు చేసి రాత్రి వేళలో లారీల ద్వారా ఇసుకను తరలిస్తున్నారన్నారు అక్రమంగా ఇసుకను తరలిస్తే వాహనాలను సీజ్ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు వాగు నుంచి ఇసుక తరలించాలంటే తప్పనిసరిగా అనుమతి పొందాలని సూచించారు అలాగే మండల కేంద్రంలోని పాండవుల గుట్ట నుంచి తెల్లవారుజామున కొందరు వ్యక్తులు ఎలాంటి అనుమతులు లేకుండా మట్టిని తరలిస్తున్నారని అనుమతి లేకుండా మట్టిని తరలిస్తే జెసిబీలు ట్రాక్టర్లు సీజ్ చేస్తామని వారు హెచ్చరించారు మండల్ ఎమోగా మీరందరూ తెలియజేస్తున్నారు కొంతమంది మనకు తెలియకుండా ఉసిర్మయ వాగు నుండి మన మానేర్ నుండి ఉసుకే శాండ్ని దొంగతనంగా ఏమో పర్మిషన్ లేకుండా ఒక గుట్ట పక్కకు చోట్ల డంపింగ్ చేసి మన లారీలు నింపి బయట తరిస్తానని వార్త వచ్చింది కన్నా ఈ మాఫియా వాళ్ళకు నేను హెచ్చరించి తెలియజేస్తున్నది ఏంటంటే పర్మిషన్ లేకుండా మీరు మాత్రము ఉస్కేని ఇక్కడ డంపింగ్ చేసిన బయట తరించిన మీపై చట్టరీత చర్యలు తీసుకుపడుతుంది ఇంకోటి బైండ్ ఓవర్ చేసి మిమ్మల్ని సంవత్సరం జైలు శిక్ష విధిస్తామని మీకు తెలియజేస్తున్నాను ఏ దొంగతనంగా ఉష్కేని డంపింగ్ చేసుడు అవి చేస్తే ఈ మధ్య తరగతిలో ఎవరున్న దరాలు వాళ్ళ పై కఠినంగా చర్యలు తీసుకుంటున్నారని మీకు తెలియజేస్తున్నాను